హాయ్ అండి, హలో, అందరు ఎలా ఉన్నారో, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. చాలా రోజులైంది కదా మీతో మాట్లాడాక అసలుకి. నాకు కూడా అసలుకి చాలా రోజులైనంటే అనిపిస్తుంది. నేను పెట్టిన వీడియోస్కి కానీ షార్ట్స్కి కానీ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే thanks. నాకైతే రీసెంట్గా అయితే ఒక ఇన్సిడెన్స్ అయితే జరిగింది. అది ఏంటంటే నేను వంట చేస్తున్నాను అనమాట. ఇది ఒక బర్నర్ అని చెప్పవచ్చు అసలుకి, ఫైర్ యాక్సిడెంట్ అంటారు కదా, అలాంటిది అనమాట. నేను వంట చేస్తున్నా, వంట చేస్తుంటే మా గ్యాస్ స్టవ్ది స్టవ్ సిలిండర్ నుంచి స్టవ్కి కనెక్షన్ ఉన్న పైప్ ఉంటుంది కదా, అది మొత్తం బర్న్ అయింది అసలుకి. నేను చూసేసరికి ఇట్లా స్లోగా మంటలు వస్తున్నాయి. అది ఎందుకంటే అది ఓల్డ్ పైప్ అనమాట. దగ్గర దగ్గర ఒక pipe three years four years కంటే ఎక్కువ రాదనమాట. మీరు కూడా ఎవరైనా పాత పైపులు ఉంటే ఖచ్చితంగా తీసేయండి. దానివల్ల ఎంత పెద్ద ప్రమాదం జరుగుతుండే, కానీ ఏం జరగలేదన్నమాట. Thank God అసలుకి చాలా బాగా అసలుకి నేనైతే అప్పుడే ఎంబడే చూసేసరికి గ్యాస్ ఆఫ్ చేసిన ఎంబడే అట్లుంటుంది. అది నిజానికి ఎన్ని రోజుల నుంచో మార్చేద్దాం మార్చేద్దాం అని అనుకుంటున్నా, కాకపోతే మార్చేయలేదు అసలు. అట్లా జరిగింది. నాకైతే పెద్ద సాడ్గా అనిపించింది. మార్నింగ్ మార్నింగ్ ఇట్లా జరిగేసరికి నిజంగా సాడ్ అనిపించింది. Thank God ఏంటంటే మా వారు అప్పుడు ఇంట్లోనే ఉండే, దానివల్ల అసలుకి కొంచెం ఫాస్ట్గా అలర్ట్ అయినాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్?